నా చెప్పు. హలో నమస్తే అండి, నేను kiran Delhi Cars Khammam అండి. మనమైతే ఈ బండి అయితే ఒక 5 రోజుల క్రితం అయితే వీడియో పెట్టడం జరిగిందండి. అన్న వాళ్ళు వచ్చేసి కోదాడండి. అన్న వాళ్ళు అయితే యూట్యూబ్ ఛానల్లో చూసి అయితే అన్న వాళ్ళు అయితే కార్ అయితే నచ్చైతే ఈ రోజు డేట్ వచ్చేసి 30/3/2025 అండి. ఉగాది పండుగ రోజు అయితే అన్న వాళ్ళు అయితే కార్ అయితే హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు అండి. మనం వీడియోలో అయితే ఏ విధంగా అయితే చెప్పామో అదే విధంగా ఉందో లేదో అన్న మాటలో తెలుసుకుందాం అండి. అన్న బండి ఎట్లుందన్న?
అన్న చెప్పినట్లనే ఉంది. ఇక్కడ రావడం జరిగింది. బండి చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. బాగుంది బండి కూడా. ఇక్కడికి వచ్చి మాకు నచ్చింది. ఈ రోజు స్పెషల్ గా ఉగాది రోజు తీసుకోవడం జరిగింది. బాగుంది.
మన దగ్గర బండ్లు కొనొచ్చా అన్న వెహికల్స్?
అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు బండ్లు ఇక్కడ అయితే. బాగున్నాయి బండ్లు, రీజనబుల్ ప్రైస్, బండి కండిషన్లు కూడా బాగున్నాయి.
అన్న మా కోదాడ లోకల్ అన్నాడు మాకు. అన్న ద్వారాగా మేము తీసుకోవడం జరిగింది.
మన దగ్గర ఏ డౌట్ లేకుండా వెహికల్ తీసుకోవచ్చు అన్న?
తీసుకోవచ్చు అన్న.
నమ్మకంగా తీసుకోవచ్చు, 100% గ్యారంటీతో తీసుకోవచ్చు బండ్లు. మంచి కండిషన్ లో ఉన్న బండ్లు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్ తీసుకోవచ్చు.
ఈరోజు డేట్ వచ్చేసి అయితే 30/3/2025 అండి. ఉగాది పండుగ రోజు అయితే అన్న వాళ్ళకైతే కార్ అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఒక రిమైనింగ్ బ్యాలెన్స్ కొన్ని ఆపారండి. ఇది మంగళవారం రోజు మన సీసీ తీస్తే ఆ రిమైనింగ్ బ్యాలెన్స్ కూడా ఇచ్చేస్తా అన్నారండి అన్న వాళ్ళు. ఈ రోజు నుంచి ఎటువంటి కార్ మీద ఎటువంటి ఫైన్లు ఉన్నా, పోలీస్ కేసులు ఉన్నా, ఏమున్నా కూడా అన్న వాళ్ళకే వర్తిస్తుందండి. అన్న వాళ్ళకైతే ఈ రోజు అయితే ఖమ్మంలో అయితే డెలివరీ చేస్తున్నాను కారు. ఇదైతే బాండ్ పేపర్ అండి. బాండ్ పేపర్లు కూడా ఇస్తున్నాను వాళ్ళకి, కారు దాన్ చేస్తున్నా అండి. ఇదిగో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం అయితే బెల్ ఐకాన్ అయితే నొక్కండి. Thank you very much అండి. అన్న congratulations అన్న, కంగ్రాచులేషన్స్.
Thank you so much అన్న.
ఓకే అన్న, జై హింద్.